అండి. మరొక విడత మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో అనేది సాటర్డే వీడియో అనేనండి. ఈరోజే పెట్టేస్తున్నాను. ఎందుకంటే 2 డేస్ అయిపోయింది కదా నేను కూడా వీడియో పెట్టక, లాంగ్ వీడియో అని చెప్పేసి ఇంక ఈరోజుది ఉదయం వరకు తీసాను. ఇంకా ఆ వీడియో వరకు పెట్టేస్తున్నానండి. ఈరోజు వీడియో కూడా మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కాబట్టి లేచిన వెంటనే ఇల్లంతా ఊడ్చుకొని తుడిచేసుకుంటున్నానండి. ఇంకా సాటర్డే రోజు మాత్రం ఇది కన్ఫామ్గా ఉంటుంది. మిగిలిన డేస్ అయితే నేను చెప్పలేనులేండి. ఇంకా ఈ రోజులలో అయితే జరుగుతుంది. ఇంకా తర్వాత ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గుతో పెట్టలేదండి ఈరోజు, ఆఫీస్తోనే పెట్టాను, లేట్ అయిందని చెప్పేసి. అంతా తుడిచేసుకున్నానండి. ఇంకా తడి తడిగా ఉంది, పిల్లలు జారి పడతారే రావద్దంటే అవి అవి తిరుగుతూనే ఉన్నాయండి. ఇక్కడ ఇంకా బట్టలు కూడా కింద పడిపోయాయండి. నైట్ పెద్ద వర్షం పడినట్టుంది, ఇంకా తీగ వేయించి కింద పడిపోయాయన్నీ. ఇంకా అవన్నీ తెచ్చేసేసాను, మళ్ళీ మిషన్లో వేయాలి. ఎంత చుట్టేసుకున్నాయి ఇంకా అందుకని చెప్పేసి తెచ్చి కుర్చీలో వేసాను. ఇక్కడ మా పెద్దదాన్ని నేను ఏదో అరిచానని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి అలిగి కూర్చుందండి. ఎందుకే ఇలా అలుగుతావు రావే అంటే అస్సలు రావట్లేదండి, వినట్లేదు కూడా. ఇద్దరు ఏడ్చుకుంటా కూర్చోండి ఇక్కడ అని చెప్పానని చెప్పేసి ఇంకా ఎక్కువగా ఏడ్చారు. తర్వాత నేనే బుజ్జగిచ్చేసి తీసుకొని రావాలండి, తప్పదండి. అలాగా అరవడమే తప్ప మళ్ళీ తర్వాత మన బాధ్యతే అండి అది కూడా. ఊరికనే అలిగిద్దండి పెద్దది మాత్రం, చిన్నదానికి పెద్దదానికి. ఇక్కడ ఇంకా మా వారు టీ పెట్టేశారు. ఇంకా నేను ఇంట్లో పని చేసుకునేసరికి ఇంకా టీ పెట్టేస్తే ఇంకా నేను కూడా వచ్చేసి టీ తాగేస్తున్నానండి. టీ పెడితే ఇంకా దానికి సమస్య ఉండదండి, మంచిగా అల్లం దట్టంగా వేసేసి పెట్టేస్తారండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత పిల్లలకు కూడా పాలు కాంచేసానని చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా పిల్లలకు కూడా ఇద్దరికి తాపేస్తున్నాను. ఇంకా అప్పటికే ఆకలేస్తుంది ఇద్దరికి. ఇంకా ఏడుస్తుందని చెప్పేసి మళ్ళీ పడుకోబెట్టి తాపొద్దంటారేమో. ఇంకా అదేంటంటే ఇంకా కదులుతూ ఉంటుంది కూర్చోబెడితే అని చెప్పేసి ఇంకా పడుకోబెట్టేసి అలా పోస్తున్నానండి. అలాగే నిండా పోయినలేండి, కొంచెం కొంచెంగా పోస్తూ తాపేస్తాను. ఇంకా తర్వాత పెద్దదానికి కూడా తాపేసాక ఇంకా అందరు బ్రషెస్ చేసేసుకోండి అని చెప్పాను. బ్రషెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్ కింద వేస్తున్నానండి. ఇంకా టిఫిన్ కింద ఇవాళ దోశ అండి. పెన్నం బాగా ఏమంటారు నూనెతో మజ్జు పట్టేస్తారంటారు కదా, కడిగాను, అయినా కూడా అలాగైపోయిందని చెప్పేసి బాగా ఉల్లిపాయతో రుద్దేస్తున్నాను వీలైనంత వరకు. ఇంకా దోశ కింద వేస్తున్నానండి. ఇంక దోశలకు పిండి మాత్రం వర్షం పడడం వల్ల ఏమో కానీ చలి తక్కువగా ఉంది కదా, అందుకు బాగానే పులిచిందండి పిండి మాత్రం. దోశలు వేస్తున్నానండి. ఫస్ట్ దోశ ఎలాగైనా లావుగానే వస్తుందండి. ఇంకెందుకంటే దోశ లావుగా ఫస్ట్ దోశకి బాగా నూనె అందు పెన్నానికి పోస్తాం కదా, ఉల్లిపాయ అందు రాస్తాం కాబట్టి ఇంకా అది అలాగే వస్తుంది. సెకండ్ దోశ నుంచి మంచిగా వస్తాయండి. అలాగ వస్తాయో రావో కానండి, నాకైతే ఖచ్చితంగా అలాగే వస్తాయి. ఇక్కడే కాదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ అత్త వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఎక్కడ పోసినా అలాగే వస్తారు కదా. సెకండ్ దోశ అయితే మంచిగా వచ్చేసింది. ఫస్ట్ దోశ అంటే ఇంకా అది తిరగదండి, ఇంకా అది అలాగే ఉంటుంది సెకండ్ దోశ అయినట్టుగా. ఇక్కడ నేను దోశకేస్తుంటే ఇంకా మా వారు శనివారం కదా దీపం పెట్టేసేయండి నాకు లేట్ అవుతుందని చెప్పానని చెప్పేసి ఇంకా ఆయన దీపం పెట్టేసుకున్నారు. ఇంకా శనివారం రోజు ఆయన పెట్టేసుకుంటారండి, నేను చెప్పవలసిన అవసరం లేదు. చెయ్యి కాలిందండి పాపం మా వారు కర్పూరం వెలిగించేసి ఆడ పెట్టారు. నేను అందుకే పిల్లల్ని ఇద్దరిని జాగ్రత్తగా పట్టుకుంటాను, మా ఆయన అంత ఉండదు. ఇంకా అది పెట్టేసింది పాపం, చెయ్యి కాలిపోయిందండి పాపం, ఏడ్చేసింది, చాలాసేపు ఏడ్చింది, బాగా మండుతుందేమో. అందుకే పిల్లలు ఉంటారు కాబట్టి నాకు జాగ్రత్తగా, అందుకే నా దగ్గరికి పంపించమంటే ఆయన పంపించలేదు, ఆయన దగ్గరే పెట్టేసుకున్నారు.
రండి అసలు పిల్లలు ఇంకా ఏం చేస్తాము, ఇంకా తీసుకొని వచ్చేసి ఇంక దాన్ని ఎత్తుకొని నేను దోశలు వేస్తున్నానండి. బాగా ఏడ్చింది పాపం, ఇంకా కాలిందండి బాగా, మసి కూడా అయిపోయింది. ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎన్నిసార్లు కాల్చుకుంటుందో అసలు. దేవుడి గదికి తలుపు లేకపోవడం వలన వెళ్తుంటుంది, చేయి పెడుతుంటుందండి. దీపం వెలిగిస్తే మాత్రం మనకేమి ఎప్పుడు దీపం వెలుగుతూనే ఉంటుండే, ఉదయం కానీ సాయంత్రం కానీ. వారికి టిఫిన్ కింద వేసేసి ఇచ్చానండి. ఇంకా ఆయన తినేస్తున్నారు. ఇంకా ఆయన బయలుదేరిపోతారు. ఇంకా ఆల్రెడీ 9:15 అయిపోయిందండి ఈరోజు, ఇంకా లేట్ అయిపోయింది. అంటే పూజ అంతా చేస్తారు కాబట్టి ఇంకా ఆ రోజు లేట్ అవుతుందండి. ఇంకా శనివారం రోజు. ఇంక ఈరోజు ఇంకా ఏమంటారు, చట్నీ కూడా మా వారే చేశారండి. ఇంకా మా వారు వెళ్ళిపోయాక మేము ఇంకా స్నానాలు చేసేసుకొని ముగ్గురం ఇంకా తినేస్తున్నామండి. ముందే వేసిచ్చాను పిల్లల కోసం. వాళ్ళు ఏంటంటే తినలేదండి, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి తినిపిస్తూ నేను తింటున్నానండి. ఏదో ఒక సినిమా పెట్టేస్తాను, బొమ్మలు అలాగా పెట్టనులేండి, సినిమా కానీ పాటలు కానీ సాంగ్స్ కానీ అలా పెట్టేస్తే చూస్తూ ఉంటారు. ఇంకా నేను తింటూ ఉంటే నాతో పాటు తింటారండి. అంటే ఇంకా ఏమంటారు, ఏదో ఒక ఈ బొమ్మలు అలాగే చేతులు ఇచ్చేసి ఇంక వాటితో ఆడిపిస్తూ తింటానండి. ఇలాగంటారా, ఫోన్లో పెట్టడం కానీ ఇవన్నీ అస్సలు తెలియదండి. నేను పెట్టను కూడా, టీవీలో కూడా అస్సలు పెట్టనండి. ఇద్దరు ఏదో కొట్టేసుకున్నారండి. మా పెద్దది ఏదో అడ్డం వచ్చేసిందని అలాగ నెట్టేసింది. నెట్టేయడం వల్ల ఇంక అది ఒకటే ఏడ్చేసింది. ఉదయాన్నే ఏడిపోయానండి పిల్లలతోటి. ఒకరు పోయేసరికి ఒకరు ఏడుస్తూనే ఉంటారు. ఇంకా తినేసి ఇంకా ఇంకిద్దరం వెళ్ళేసి ఇంకా మా పిల్లలు ఇద్దరిని కాసేపు కింద కూర్చొని ఆడుకోండి అంటే లేదు పైకి ఎక్కాల్సిందే అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా పైన చెరొక వైపు కూర్చోబెట్టి, ఇద్దరు ఒక సైడే ఉన్నా కూడా మళ్ళీ కొట్టుకుంటారండి. ఇద్దరు చెరొక వైపు కూర్చోబెట్టేసి ఇంక ఇక్కడ గ్యాస్ కౌంటర్ అనేది కొంచెం క్లీన్ చేసుకుందామని చెప్పేసి మా వారు ఉదయం టీ పెట్టేస్తే బ్రూ పొడి మొత్తం పడేశారండి. పిల్లల కోసం కొంచెం వేశారు కదా, అదంతా గ్యాస్ పైన పడేశారు, నల్లగా అయిపోయింది. అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. వేస్తే త్వరగా నానిపోతుంది, శుభ్రంగా వచ్చేస్తుందండి. నాకు కూడా గ్యాస్ అనేది త్వరగా ఏమంటారు క్లీన్ అయిపోతుంది. ప్లస్ ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుందండి. ఇలాగా ఏమంటారు పీచ్ చేసి అలా రుద్దడం వల్ల గీతలు అలాగ పడతాయేమో అనిపిస్తుంది. ఇది గాజు గ్లాస్ కాదు కానీ ఏదైనా మనది అంటూ మన వస్తువు కదా, చాలా రోజులు రావాలంటే మనం దాన్ని బాగా అపురూపంగా చూసుకోవాలి కదా అన్నట్టుగా ఉంటాను. ఇక్కడ అంతా క్లీన్ చేసేసానండి. తర్వాత ఇంకా ఇవన్నీ కొంచెం సామాన్లు వచ్చాయి కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవాలండి. రోజు మనీ బడ్జెట్ రిలేటెడ్ వీడియో తీశానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇలాంటివి నచ్చితే ఇలాంటి వీక్లీ ఎంత పడుతుంది, మంత్లీ ఎంత పడుతుంది, మామూలుగా బడ్జెట్ అనేది పెడుతూ ఉంటాను. మీరు చూస్తూ ఉండండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాగుంటుంది, ఎలా చేస్తారు, ఫ్యామిలీ అనేది ఎలా రన్ అవుతుంది అనేది మనకు తెలుస్తుందండి. మనం దాంట్లోనే ఎంత సేవ్ చేసుకుంటాము, మన హస్బెండ్ మనకు అంతో ఇంత ఇస్తారు కదండి మంత్లీ, అందులో మనం ఎంత సేవ్ చేసుకుంటాము, ఆ సేవ్ చేసుకుంది మనం ఏదన్నా యూజ్ చేసుకుంటామా, ఖర్చు పెట్టేస్తామా అనేది వీడియోలో చెప్తానండి. ఇలాగ నేను అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి.
ఈ క్లీనింగ్ అనేది కొంచెమే ఉన్నాయిలేండి. నాకు ఎందుకో అర్థం కాదండి, ఒక్కోసారి ఇన్ని పడిపోతాయి, మేమిద్దరమే కదా ఉండేది, ఎందుకు ఇన్ని సామాన్లు పడతాయా, నాకు అర్థం కావట్లేదా అనిపిస్తుంటుంది ఒక్కోసారి. కొంతమందికి ఏంటో అంట్లు తోమడం ఈజీగానే కదా అనిపిస్తుంది. నేను ఏ పూటే ఆ పూట తోమేస్తానండి, ఉదయాన్నే ఉదయమే, మధ్యాహ్నం మధ్యాహ్నమే, రాత్రి రాత్రి అన్నట్టుగా. కానీ నాకు మాత్రం ఇన్ని పడిపోతాయండి, నాకు అదే అర్థం కాదు, ఇలాగ పడతాయా నాకు తెలియక నేను ఇన్ని సామాన్లు వాడేస్తున్నానా అనిపిస్తే మళ్ళీ అక్కడే ఎక్స్ట్రా వాడేది కూడా ఏమీ ఉండదండి. అన్నీ నాకు ఉపయోగపడేవే ఉంటాయి, నేను చేసినవి మాత్రమే. కానీ ఎందుకో నాకు అలాగా అనిపిస్తుంది. అంతే అండి, ఏం చేయలేను, ఇంకా తోముకుంటూ కూర్చోవడమే. ఒక్కోసారి ఇంక ఇడ్లీ కానీ అట్టు కానీ ఇలాగ వేసేసినప్పుడైతే అండి ఎన్ని పడతాయో మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ తోముతూనే ఉండాలండి. పిల్లలు దానికి తోడు ఒకదానికి ఇంకా రెండు వేస్తారండి, సరిపోతుంది నాకు. మన బడ్జెట్ రిలేటెడ్ వీడియో చూసేయండి మీరు కూడా. చూపిస్తున్నాను కదండి నా బడ్జెట్ రిలేటెడ్ వీడియో కోసం. ఇక్కడ మా వారు నాకు ఒక 10,000 ఇస్తాడండి మంత్లీ. అంటే ఆయన ఆన్లైన్ పేమెంట్ చేసేయన్నీ చేసేస్తారు. అంటే రెంటు, ఇలాగా బిల్లు, కొన్ని కిరాణా సరుకులు, సామాన్లు అవన్నీ బయట నుంచి తీసుకొస్తారు కదా, దాదాపుగా అవన్నీ చేసేస్తారు. మేము క్యాష్ పే చేస్తాం కదా, మేము బయటకు వెళ్ళినప్పుడు కానీ పాలకు కానీ ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి కదా, రిలేటెడ్గా ఉంటాయి కదా, వాటి కోసం మాత్రమే మేము ఇలాగ ఇంట్లో తెచ్చేసి పెట్టేస్తారండి. నాకేమైనా అవసరమైన ఇలాగా షాపింగ్ చేసినా అలాంటి వాటికి ఇవ్వడానికి మనీ పెట్టేస్తారండి. ఎప్పుడైనా మనీ ఇంట్లో కొంతైనా ఉండాలండి. ఇంటిగా ఏదైనా కావాలన్నా వెంటనే మనీ లేకపోతే చాలా ప్రాబ్లం పడతామండి. ఇలాంటి సిచ్యువేషన్ నేను కరోనా టైంలో చూశాను. మనీ అనేది ఎప్పుడు వెంట పెట్టేసుకొని ఉండాలి. ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి.
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ నార్మల్ పర్సన్స్ కానీ ఇలా సిటీలలో ఉండేసి ఎంత అనేది ఆదాయం చేసుకుంటున్నారు, ఇచ్చిన దాంట్లో ఎంత మిగిలించుకుంటున్నారు, ఖర్చులు పోగా మనకి ఎంత అనేది మన ఇంట్లో సేవ్ అవుతుంది అనేది తెలుసుకోవడానికండి. అంటే ఇక్కడ ఏం లేదు. అంటే నేను ఇక్కడ చిల్లర పట్టుకున్నానంటారా, నేను ఈ కాయిన్స్ కూడా వదిలిపెట్టనండి. ఈ కాయిన్స్ ఇలాగా ఇంటి దగ్గరికి వస్తాయి కదా కూరగాయలు, అలాగ వచ్చినప్పుడు వాటి కోసం నేను యూజ్ చేస్తానండి.
మనీ చూసేయండి. నేను ఇక్కడ ఒక 3000 అండి. 3000 దేనికి తీసి పక్కన పెడుతున్నానంటే అండి, పాలు ఉంటాయి కదా, పాలు పెరుగు వాటి కోసం పక్కన పెట్టేస్తానండి. ఆ 3000 మాత్రమే సరిపోవండి. మా వారు ఏంటంటే ఇంక ఇలాగా కొన్ని ఆన్లైన్ పేమెంట్ చేస్తారు, దాదాపుగా ఇంట్లో నుంచి తీసుకుపోతారు. ఇంక ఇలాగ ఆన్లైన్ పేమెంట్ చేసినప్పుడు చేసేస్తారు. ఒక 1000 వరకు ఇంకా ఎక్స్ట్రా పడుతుందండి మాకైతే. 1000 కావచ్చు, ఇంకో 1500 అయినా కావచ్చు. పాలు ఎక్కువగా ఖర్చు ఉంటుందండి మాకు, పాలు పెరుగు అనేది కోసం నేను ఒక 3000 పక్కన పెట్టేశాను. తర్వాత ఒక 1000 అండి. 1000 దేనికంటే నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, చికెను మటను ఫిష్ ఇలాంటివి.
1000 సరిపోతుందండి. మేము వీక్లీ వన్సే తెచ్చుకుంటాము, ఎక్కువగా తెచ్చుకోము. అవి కూడా కొంచెం ఎక్కువే అని చెప్పొచ్చు. ఎప్పుడైనా ఎగ్స్ అలాగ తెచ్చుకున్నప్పుడు వాటి కోసం కూడా పక్కన పెట్టేస్తాను. 500 వెజిటేబుల్స్కి అండి. 500 సరిపోతుందా అనుకుంటారేమో, ఇంటి దగ్గరికి వస్తాయి కదా, వాటి కోసం నేను కాయిన్స్ వాడతానండి. ఇంకొక 200-300 పడుతుంది. వాటి వరకు కాయిన్సే వాడతాను. ఎక్కువగా టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలే బయట నుంచి తెచ్చుకుంటాను. ఒక 100-200కేమో ఇలా కూరగాయలు తెచ్చుకుంటాను, అంతేనండి. చేంజ్ ఉంటుంది కదా, ప్రతి ఆకుకూర కానీ ఇంటి దగ్గరికి వచ్చింది ప్రతిదీ నేను ఇలా చేంజ్ ఇచ్చేసి కొనుక్కుంటానండి. ఇంకా ఆ చేంజ్ తోటి ఇంకా సర్ది పెట్టేస్తాను, ఇంకెక్కువగా వాడనండి. కూరగాయలకి సరిపోతుందండి ఆ బిల్లు వరకు. కానీ నేను కూరగాయలు ఏమి ఎక్కువగా వండనండి. ఎక్కువగా ఇవి పప్పు చారు ఇలాంటివి వండుతాను కాబట్టి ఎక్కువగా కర్రీస్ ఇవి చేయనండి, పిల్లలు తినరని చెప్పేసి. అందుకు కూరగాయలకు తక్కువగా పడుతుంది. తర్వాత ఒక 1000 తీస్తున్నానండి. ఎందుకంటే ఇలాగ ఏమైనా పిల్లలకు షాపింగ్ ఇలాగ 1500 దాకా పడుతుందండి. ఒక 1000 తీసి పక్కన పెట్టుకుంటాను. ఎక్కువగా అవుతే మాత్రం మా వారు ఇంకా ఆన్లైన్ పేమెంట్ ఇలాగే చేసుకుంటారండి. 1000 వరకు ఇంట్లో తీసేసుకొని వెళ్తాను ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు. ఈ 1000 షాపింగ్కు ఇలాగ పిల్లలకు సంబంధించింది మాత్రమే అండి. ఇంకో 1000 ఏంటంటే ఇలాగ మెడికల్కు ఏదైనా సిక్ అయినప్పుడు పిల్లలకు కానీ మనకు కానీ కావాలి కదా, అలా దానికోసం తీసి పక్కన పెడతానండి. మంత్లీ ఉండకపోయినా అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతి మంత్లీ అనేది ఒక 1000 రూపాయలు అనేది పక్కన ఉంచాలండి. ఎక్కువగా అయినప్పుడు అదనేది కవర్ అవుతుందండి. బడ్జెట్ వీడియోస్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు మంత్లీ ఎంత అవుతుంది నేను ప్రతిదీ రాసుకుంటానండి. అలాగే రాసి కూడా చూపించమంటే చూపిస్తాను ఇంకోసారి ఎప్పుడైనా. కానీ ప్రతి మంత్ ఇలాగే పడుతుందని చెప్పలేనండి. ఒక మంత్ ఎక్స్ట్రా పడుతుంది, ఒక మంత్ ఇంకా తక్కువగా పట్టొచ్చు. అంటే ఒక మంత్లో ఇలాగా రైసు, ఇలాగ రేషన్ ఇలాగ తెచ్చుకునే కానీ గ్యాస్ సిలిండర్ ఇలాగ అయిపోయింది ఉంటుంది కదండి, వాటి కోసం ఆ మంత్లో ఒక 1000 ఎక్స్ట్రా పడుతుందండి. అలాగా కవర్ అవ్వాలంటే నేనేం చేస్తానంటే అందులోంచి ఒక 1000 కానీ 1500 కానీ తీసి పక్కన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్కి అలాగ ఉపయోగపడుతుంది. తర్వాత నా దగ్గర ఎంత సేవింగ్ అయిందో అది కూడా చూసుకుంటాను నేను. 1000 అనేది పక్కన పెట్టేసుకుంటాను ప్రతి మంత్. ఆ 1000 అనేది నేనేం వాడనండి. ఇలాగ రేషన్ కోసం, ఇలాగా ఏమంటారు గ్యాస్ కోసం వచ్చినప్పుడు మాత్రమే వాడతాను. ఈ మంత్ అనేది నాకు మధ్యలోకి వచ్చేసింది కదా, అందుకు నా దగ్గర డబ్బులు అయిపోయాయి. ఇంకో 1000 మాత్రమే మిగిలిపోయింది. ఇవన్నీ ఖర్చుల కోసమే అండి, ఇంకా పక్కన పెట్టేసినాయండి. ఈ 1000 ఈ మంత్లో నాకు సేవింగ్ అని చెప్పాలి. ఇవి నేను వాడుకోను, ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి సుకన్య ఇలాగా కడతాం కదండి, వాళ్ళ కోసం మాత్రం నేను ఖచ్చితంగా వాళ్ళ పేరు మీద వేస్తానండి. ఇంతకుముందు కూడా 30,000 40,000 అలాగ మిగిలేసింటే పెద్ద పాప పేరు మీదగా అలాగ వేసానండి. తర్వాత ఒకసారి సేవింగ్ చేసేసి మా చిన్నదాని పేరు మీద అలాగ వేస్తానండి. ఇవి లేదంటే మా వారికి ఎప్పుడైనా శాలరీస్ ఇలాగ పడ్డం లేట్ అయిందంటే ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటుంది కదా ఈ డబ్బులు అనేవి, ఆయన చేతిలో పెట్టేస్తే ఇంకా ఆయన ఖర్చులకు ఉపయోగించుకుంటారండి. ఇవి మాత్రం ఖర్చులు ఆపలేమండి. ఇంక ఇవి మాత్రం డైలీ ఉంటాయి. వీటికంటే కొంచెం ఎక్కువగానే అవ్వచ్చు, తక్కువగానే. అలాగనే ఎక్కువ అంటే 5,000 6,000 ఏమి ఎక్కువ అవ్వవు. ఒక 1000, 2000, 1500 ఆ లోపు ఎక్కువగా అవుతాయి. లేదంటే ఇంకా అక్కడి వరకు అయిపోతాయి. లేదంటే ఒక 500 అలాగా మిగిలినాయంటే నేనే పెట్టేసుకుంటానండి. మా వారు నా దగ్గర ఉన్నాయి అడగరు. ఇంకా ఖర్చులకు సంబంధించినవన్నీ ఒకవైపు పెట్టేసుకుంటానండి. ఇంకా అవి ఖర్చులకు కావాలని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేసుకుంటాను ఒకవైపు. ఇంకా నేను సేవింగ్ చేసుకున్నవి ఉంటాయి కదా, ఇంకా సేవింగ్ చేసుకున్న వరకు ఒకవైపు పెట్టేసుకుంటానండి. ఇంకా సేవింగ్ అనేది ఇంకా మనకి ఏమంటారు, ఇప్పటి వరకు సేవింగ్ చేసినవి లేవా అనుకుంటారేమో, ఉంటాయండి. నేను ఇలాగ ఇంట్లో పెట్టేసాను. నా దగ్గర అంతో ఇంతో వచ్చేసిందంటే ఎక్కడో చోట పెట్టేసేయడమో, బ్యాంక్లో వేసేసేయడమో అలా చేసుకుంటాను. ఇంట్లో ఉంటే పోతాయా అని కాదు, నేను ఇంతవరకు సేవింగ్ చేసుకున్నానండి.
అప్పుడు ఇలా చూడండి, చేంజ్ అనేది ఇలా పెట్టేసుకుంటాను.
ఈ చిల్లరంతా ఇలా పెట్టేసుకుంటాను.
ఇలా కూరగాయలు ఇవి వస్తాయి కదా, వాటికి తీసుకెళ్ళేసి వెంటనే 10 రూపీస్ కాయిన్స్, 5 రూపీస్ కాయిన్స్ ఇలా ఉంటాయి కదా, ఇవి తీసుకెళ్ళేసి ఇంకా కూరగాయల షాప్లో అలాగా ఇచ్చేస్తానండి. మా వారు ఇవి తీసుకెళ్ళరు, కాయిన్స్ పడిపోతాయని చెప్పేసి ఇలాగ పెట్టేస్తారు. ఇంకా నేను యూజ్ చేసుకుంటానండి. అలాగనే మొత్తం కాయిన్స్ యూజ్ చేయను, ఓన్లీ 10 రూపీస్, 5 రూపీస్ కాయిన్స్ మాత్రమే యూజ్ చేస్తాను. అంటే ఇవైతే కొంచెం ఎక్కువగా చిల్లరలాగా అనిపించేది కదా, ఒక 100 అయినా తీసుకెళ్ళిపోవచ్చండి. మామూలుగా అయితే ఇంకా మిగిలిన చిల్లర ఎక్కడైనా పడిపోతుందని భయం వేస్తుంది. దాదాపు ఇలాంటి బాక్సులు 2-3 టైమ్స్ నిండిపోయాయండి. ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెట్టేశాను. ఈసారి ఉందండి, ఇది మాత్రం తీయను, ఎందుకంటే ఈ కాయిన్స్ మాత్రం వాడేసుకొని రూపాయి కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్ ఉంచేస్తాను. ఎందుకంటే ఇంటికాడ మాకు దేవుడు మొక్కు ఉంది, అప్పుడు ముడుపు కట్టుకోవచ్చని. నేను మళ్ళీ ముడుపు కట్టిన విప్పొద్దని చెప్తారేమో, ఇది ముడుపు కట్టలేదండి, కట్టాలి. ఆ కట్టిన తర్వాత ఇంకా వాటిని విప్పనండి. అప్పటి వరకు సేవ్ చేస్తూ ఉంటాను, వాడుకుంటూ ఉంటాను, అంతే అండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి
వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా వీడియోస్ వస్తాయి, మరిన్ని వీడియోస్ చూడొచ్చు. ఇంకెప్పటి నుంచి ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా.